వెల్కమ్ టు క్యూ డబుల్ఐ న్యూస్ నేను శ్రీనివాస్ ఈ రోజు వార్తల్లో ముఖ్యాంశాలు పోలీస్ స్టేషన్ బాత్రూమ్ లో మూడు లక్షలు సంచలంగా మారినటువంటి సిఐ బాధితి బాధ్యత మరియు ఆడియో కాల్ లక్షలు తీసుకున్నావు కేసు ఎందుకు పెట్టావు అంటూ సిఐకి వారికి బాధ్యత ఈ యొక్క సంఘటన ఎక్కడ జరిగింది ఎందుకు జరిగింది ఏ పోలీస్ స్టేషన్ లో జరిగింది అనే పూర్తి వివరాలు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం ఎలాంటి లేటెస్ట్ న్యూస్ అప్డేట్ మీ మొబైల్లో మీరు వెంటనే పొందాలనుకుంటే తప్పనిసరిగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి అంతేకాకుండా మొట్టమొదటిసారిగా మన ఛానల్ చూస్తున్న వారి కోసం మన ఛానల్లో ఉన్నటువంటి ముఖ్యమైన వీడియోస్ పైన ఉన్నటువంటి ఐ కార్డులు ఇస్తాను అలాగే చివరి ఉన్నటువంటి కార్డులు కూడా ఇస్తాను వాటిని కూడా చివరి వరకు చూసి మన ఛానల్ని తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేయండి చేయండికి వెళితే కరీంనగర్ జిల్లా జమ్మి కుంటలో ఫోన్ కాల్ ఆడియో ఒకటి వైరల్ గా మారింది ఓ సిఐ మరో వ్యక్తికి సంబంధించినటువంటి దాదాపు పది నిమిషాల పాటు సంబంధించిన వీడియో ఉన్నటువంటి జిల్లా వ్యాప్తంగా ఇప్పుడు చర్చంగా మారింది తనపై పెట్టినటువంటి అట్రాసిటీ కేసులో మూడు లక్షలను లంచంగా తీసుకుని ఎందుకు కేసు పెట్టావు అంటూ సదరు వ్యక్తి సిఐని బెదిరించడం సంచలనంగా మారిందని మనం ఈ సందర్భంగా చెప్పుకోవచ్చు కేసు విషయమైన తనను రక్షించాలని మీ వద్దకు వచ్చినా మీరు చెప్పినట్లుగానే మీకు మూడు లక్షలు తీసుకువచ్చి మీ పోలీస్ స్టేషన్ లో మీకు అందజేశాను పెట్టినట్లు కూడా ఆడియోలో ఉన్నటువంటి వ్యక్తి పూర్తిగా తెలిపారు ఇప్పుడు ఆ వీడియో పూర్తిగా మీకోసం హలో పోలీలో సార్ దగ్గర వినండి వినండి ముందుగా వినండి చెప్పండి చెప్తున్నాను ఆ రోజు మీ బాత్రూమ్ లో తీసుకొచ్చి మూడు లక్షలు పెట్టాను చూసినా వినండి వినండి హలో ఎవరు పెట్టారండి ఆ వీడియో రికార్డు మీ సిసి ఫుటేజ్ కనీసం అది మీ ఆ మాత్రం క్యాచ్ చేసుకోకుండా ఏమైందండి ఆహా మినిమం నేను మూడు లక్షల రూపాయలు లోపల తీసుకో దాని లోపల మీ దగ్గర ఉన్నది కదా దాన్ని మీరు దృష్టి పెట్టుకోవాలనుకుంటున్నావు ఏమైంది ఇప్పుడు నీకు ఇప్పుడు ఏం మాట్లాడుతున్నావు దేనికి ఎందుకు మాట్లాడుతున్నావు ఇప్పుడు ఇప్పుడు ఈ ఫుటేజ్ నేను ఎవరికి పంపించాలి ఎవరి ఫుటేజ్ ఎవరికి పంపిస్తావు నేను మీకు మూడు ఇప్పుడు మీరే డిస్ప్లే చేయాలా ఒకసారి అండి ఒకసారి పిట్ల కథల కానీ గవర్నర్ సటిస్ఫాక్షన్ పోలీస్ మీరు ఆ రోజు తీసుకున్నటువంటి అసలు మీరు అన్ని చూస్తారు కానీ నా మీద పెట్టుకున్నా అది అంత క్యాప్చర్ చేస్తాను అనే కనీసం జ్ఞానం లేకుండా మూడు లక్షల రూపాయలు లంచం తీసుకుంటారు ఎట్లా మూడు లక్షలు తీసుకున్నాను చూపెట్టాడు కాదు ఇప్పుడు నేను మీడియాకి రిలీజ్ చేస్తున్నా నేను మీ బాత్రూమ్ ఏమైంది చెప్పారండి ఇవన్నీ కాదు ఇవన్నీ కాదు రవిభాయి ఇవన్నీ కాదు మాట్లాడేది మరి రవిభాయి నన్న ఏమో హెచ్చరించడం నేను వెయ్యి రవిభాయి నువ్వు అసలు మిస్టేక్ చేసి ఎక్కడ వెళ్తా నేను యాక్ ఇస్తా అన్న తర్వాత నువ్వు మిస్టేక్ చేసి నన్ను నమ్మినావు నువ్వు నమ్మడమే మిస్టేక్ అయ్యి నా మాట విను సరే ఇప్పుడు నేను పోలీస్ నేను పోలీస్ స్టేషన్ వరకు కూడా రావట్లేదు నేను ఇప్పుడు దీన్ని మీడియా లోపల హైలైట్ చేస్తున్నా ఎందుకంటే బాత్రూమ్ లోపలికి పోయి నేను కవర్ బకెట్లు ఎట్లా పెట్టినాను ఆ ఫుటేజ్ ఆ టైం కూడా రాసుకున్నాను అవన్నీ ఈజ్ అ రైట్ థింక్ ఇప్పుడు నేను దీన్ని డిస్ప్లే చేయదలుచుకున్నా ఓకేనా బాత్రూమ్ లో పెట్టేసి చూసుకున్నా పెట్టచ్చు కదా పర్సన్ ఎట్లా

ఆ టైం కృష్ణారావు గారు మాట్లాడి మీకు లంచం ఇచ్చిన బాత్రూమ్ లో పెట్టినా దాని తర్వాత అట్టే మీరు ఏ వచ్చు అది గవరా సార్ చెప్పండి దాని దగ్గర ఇప్పుడు మీరు కావాలని చెప్పేసుకోండి ఇప్పుడు దాన్ని ఇచ్చింది కాబట్టి చూసింది అని చెప్పేసి చూసారు నేనే పేషెంట్ ఎందుకు రావాలి నేను దాన్ని డిస్ప్లే చేస్తా కదా హలో హలో రాజు నేను చెప్పాను ఒకసారి ఇక్కడ నువ్వు డిస్ప్లే చేస్తావా అని చెప్పాను నువ్వు దేనికోసం వస్తున్నావా నువ్వు ఎక్కడికి వచ్చినావా

సరే అండి ఇప్పుడు నువ్వు నీకు ఇప్పుడు ఏమన్నా అంటే ఇప్పుడు ఏం వచ్చేసి చేసి నీ వర్షం ఏంటిది వచ్చేసి పిఎస్ లో ఉన్నా వస్తా అంటే దాన్ని వచ్చి మాట్లాడాలి వచ్చే ఏం మాట్లాడతాను రవి రవి నా మాట విను నేను వచ్చే ఏం మాట్లాడతాను ఇప్పుడు వచ్చేసి నువ్వు వచ్చేసింది నువ్వు మాట్లాడలేవు సార్ మాట్లాడిస్తా ఉన్నావు మాట్లాడిపోయినావు నువ్వు తర్వాత చూస్తా అని చెప్పిస్తాను ఒక నిమిషం నేను మీకు అదే వీడియో పంపిస్తున్నా ఒకసారి చూసిన తర్వాత దీనికన్నా బిఫోర్ నేను సిపి గారికి పంపిస్తున్నా ఆ వీడియో ఒక్కసారి పంపిస్తారు అది కాదు ఫస్ట్ ఇప్పుడు మీకు ఏం కావాలి ఒకసారి హండ్రెడ్ పర్సెంట్ చేయడానికి ఉన్నాం మేము మోసం చేసినామంటే ఎట్లా ఇప్పుడు ఏమి మోసం చేసిన నమ్మినది ఇప్పుడు మీ మాట నమ్మడమే మోసం చేసినాము ఇది కూడా కరెక్టే ఇట్లాంటి మళ్ళీ ఇప్పుడు నువ్వు మాట్లాడుతున్నాడు నన్ను

గారు ఐ విల్ ప్రామిస్ ఒకసారి నేను ఇక్కడ ఉన్నా నీకు వస్తే మంచి అక్కడ రమణ వస్తున్నాడు ఇప్పుడు నీకు ఏం అన్యాయం జరిగింది నువ్వు దాని తర్వాత ఎట్లా ఎఫ్ఐఆర్ చేస్తారండి మీరు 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 ఇప్పుడు ఎఫ్ఐఆర్ అనేది ఎవరు ఎవరిస్తారు ఎవరు చేశారు అని చెప్పేసి నేను చెప్తాను నేను ఇక్కడ ఉన్నా మీరు వస్తే దాన్ని మాట్లాడతాను మీతో కిరేద మీ మీ గుద్ద బొక్క మీ దగ్గర కొడతామండి తీసుకొని మిగిలిపో ఉండదు అది మీరు ఏది ఇప్పుడు ఏ దేనికోసం వచ్చి మాట్లాడారు ఏం మాట్లాడుతున్నారు మోసం చేసిన మోసం చేసినట్టు నేను మూడు లక్షలు అని మళ్ళా

మీరు సరే పోలీస్ స్టేషన్ కోరుతారని చెప్పేసి ఉన్నాగా నువ్వు ఇక్కడ నేను బయటకు రా ఇక్కడ బయట మాట్లాడతాను బయట కాదు కానీ నేను ఒక పని ఒక పని ఒక పని చేస్తా అంత చెప్పండి ఇంకోసారి నా ఫోన్ నీకు రాదు చెప్పండి నీ ఫోన్ నాకు రాదు ఈ ఈ ఇంకోసారి ఇలాంటి డిస్టర్బెంట్ అనేది రాదు ఓకే వాస్తవం ఏందనే నీ మనస్సాక్షి కనుక నా మనస్సాక్షి కనుక ఏ ఫలితలకి అటువరీ అండి నేను చెప్పండి రిటర్న్ లో ఒక ఒక లెటర్ రాసి మీకు ఒక వ్యక్తి ద్వారా పంపిస్తున్నా మీరు దానికి సంబంధించి మొన్న అట్రాసిటీ కృష్ణారావు పైన అయింది అది యాజ్ అండర్ ద ఏసీపీ దానికి మీరు ఏం చేయలేరయ్యా నిజమా కాదా మధు మీద కూడా తమ రిఫైర్ చేశారు అండర్ ద ప్రొసీజర్ అది దాని గురించి నేను మాట్లాడాను ఇప్పుడు నేను మాట్లాడేది ఒకే ఒక అంశం ఓకేనా ఓకే ఒక అంశం అసలు మీకు నాకు ఎలాంటి నేను మీకు మూడు లక్షలు ఇయ్యలేదు నేను చూపించకపోతే సాబీర్ సాబిర్గానే కాదు పాటాడు ఇప్పుడు నువ్వు కరీనా నుంచి అని వచ్చేసి నీ ఇంకా దీంతో మాట్లాడుతున్నా ఆర్డర్ కేటాయని చెప్పేసి అని చెప్పేసి అని వస్తుంది మాట్లాడిపించడం జరిగింది నిన్ను నమ్మినాను కానీ నమ్మడమే మోసం చూసినా ఇప్పుడు ఒక మాట చెప్పాలి నా మాట వినండి ఒక వైట్ షీట్ మీద ఒక వైట్ షీట్ మీద నేను సంతకం పెట్టి మీకు దగ్గరకు పంపిస్తాను ఒక వ్యక్తి ద్వారా ఆ ఒక వైట్ షీట్ మీద సంతకం పెట్టి మీ దగ్గర పంపిస్తానా ఇవన్నీ గల్లంత ఇవన్నీ బోకర్ మాటలు ఏది లేదు ఏది నిజంగా ఏది నిజంగా ఇవన్నీ బోకర్ మాటలు ఇంకోసారి సాబిరాడు ఇలాంటి విషయాల లోపల ఇన్వాల్వ్ కాడు ఇప్పుడు నీ గురించి నువ్వు ఇలా చేస్తున్నావు అలా చేస్తున్నావు అని చెప్పి ఎవరన్నా కూడా నేను సరే సాబీర్ అలాంటివి సరే నేను ఆకాల గురించి మాట్లాడాలి హ్యూమన్ రైట్స్ ఆమె జమీన్ ఉండడం చెప్పేసి నేను మాట్లాడాను అన్న ఆన్ ద రికార్డ్ ఐ విల్ ప్రామిస్ యూ నేను ఎంత ఎట్లే అంటే ప్రమాణ పూర్తిగా మీరు కూడా వీడియో చూత్రు మీరు సివిల్ డ్రెస్ లోపల రైల్వే స్టేషన్ ముందుకు రండి లేవురా నువ్వు వైట్ షీట్ మీద సంతకం పెట్టించి ఎవరినై శిష్యులను పంపి ఈ సమస్య ఇంకోసారి వద్దురా సాబీర్ అని చెప్పి అత్త నుండి ఈ వీడియో మీరు చివరి వరకు చూసారంటే మీకు తప్పనిసరిగా నచ్చింది అనుకుంటున్నాను మన ఛానల్ ఐదు వేలు సబ్స్క్రైబర్లకు దగ్గరలో ఉంది తప్పనిసరిగా మీ సబ్స్క్రైబర్తో సబ్స్క్రైబ్ చేసి తప్పనిసరిగా మన ఛానల్ని ముందుకు తీసుకువెళ్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను